వాకాడులో దేవుడు మాన్యం భూములను చేసుకుంటున్న హరిజనవాడకు చెందిన రైతులు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి దేవుడు మాన్యం ఎన్నో సంవత్సరాల నుండి లీజుకు చేస్తున్నామని, పండించిన పంటలో దేవాలయాలకు పన్ను కడుతున్నామని చెప్పారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారని వారికి వివరించారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి రైతులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ శ్రీ నాగేశ్వర స్వామి, శ్రీ అలస్ ఘనాథ స్వామి, కోదండ రామస్వామి వార్ల భూములను వాకాడు గ్రామ పంచాయతీకి చెందిన దళిత రైతులు కొన్ని సంవత్సరాల నుండి ఆ భూములను నిబంధన ప్రకారం కష్టం వచ్చినా నష్టం వచ్చినా లీజ్ కడుతూ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నారన్నారు. ఈ నెల ఆరవ తేదీన ఇరవై నాలుగు ఎకరాల భూమికి వేలంపాట వేస్తామని నోటీస్ ఇచ్చారు. దాని ప్రకారం లీజు చేస్తున్నటువంటి దళిత రైతులందరూ ఆ వేలంపాటలో పాల్గొన్నారు. ఆ వేలంపాటలో ఎనిమిది వేల రూపాయలు లీజుగా నిర్ణయించారు. అయితే వేలంపాట ఆపేశారు, భూమి అయితే ఇవ్వలేదు. కారణం లేకుండా ఆరవ తేదీన వేలంపాట ఆపేశారన్నారు. మీరు పద్ధతి ప్రకారం చేయకుండా ఉంటే గెలవబోయేది Ysrcp party. అన్యాయం చేసిన అధికారులను శిక్షింప తప్పదని అధికారులను హెచ్చరించారు.
ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఒకసారి ఆరంభమైన తర్వాత చేసుకుంటూ పోతారు. అసలు ఆలోచన వచ్చి పునాది వేసింది జనార్దన్ రెడ్డి గారు, వాళ్ళే చెప్పారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పునాది వేసింది డేటా సెంటర్కి విశాఖపట్నంలో. ఇది నా మేం చేసాం, మేం చేసాం, మేం చేసాం, ఇలా ఉంటది. కానీ మరొకసారి గూడూరు నియోజకవర్గంలో ఉన్న వాకాడు మండల ప్రజలు, వాకాడు ఊరు ప్రజల తరఫున మాట్లాడుతున్నా, ఎవరికి అన్యాయం చేసినా వారి తరఫున మేము నిలబడతాం. మరీ ముఖ్యంగా నేదురుమల్లి కుటుంబం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేద ప్రజల వెంటే ఉంటుంది. ఎంత దూరమైనా మీకోసం మేము పోరాడతాం. కోర్టులో ఉన్న విషయాన్ని ఇంత పారదర్శకత లేకుండా చేస్తున్నారు. ఆఫీసర్లు మాత్రం ఇబ్బంది పడతారు మున్ముందు. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పద్ధతిగా చేయండి, పిలిపించి మాట్లాడుకోండి. ఈ విధంగా జవాబు ఇవ్వలేని విధంగా చేస్తా ఉండరు. ఆరో తేదీ వేలం పాట ఆగింది, ఏడో తేదీ కొత్త.